అఖిల్ రాజ్ గారు రండి. ఆ, ఇప్పుడు ఇందాకటి నుంచి మా వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు, జాగ్రత్తలు చెప్తున్నారు. ఆర్ఆర్ ధ్రువన్ గారు అయితే ఆ, అభయ హనుమాన్ చాలీసా అని పెట్టుకోమని చెప్తున్నారు. అలాగా అఖిల్ రాజ్ మాకు మూడు essentials we require to watch Eesha in theatres అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్ ఈ సినిమా. సో ఇంత తొందర మళ్ళీ వచ్చి మాట్లాడుతా అనుకోలేదు, బట్ వచ్చిన.
ఫస్ట్ నేను అడిగిన దానికి చెప్పండి, తర్వాత speech.
Okay, done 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 done. First same Raju weds Rambai ticket ధర ఎంతనో ఈ సినిమా టికెట్ ధర కూడా అంతనే.
ఓకే,
సో అది ఫస్ట్.
తొంభై తొమ్మిది రూపాయల టికెట్ కావాలి, అవును కొనుక్కుంటాం.
యా,
తర్వాత ఏం తీసుకుని వెళ్ళాలి, ఏం చేయాలి మేము ఈ సినిమా చూడడానికి?
సో ఈ సినిమా చూడాలంటే
తాయెత్తు బిజినెస్ ఒకటి పెడదాం అనుకుంటున్నారు వాళ్ళు, ఒక తాయెత్తు తీసుకోవాలా?
ఒక తాయెత్తు, హనుమాన్ చాలీసా, ఇంకా
ఆ. ఉమ్. రాంబాయి.
రా యా అఫ్ కోర్స్ మీ రాంబాయిలతో కూడా వెళ్ళొచ్చు, చూడొచ్చు. చూసి మీ రాంబాయి అండ్ రాజులు ఇద్దరు కలిసి భయపడొచ్చు కూడా థియేటర్లో. జాగ్రత్త, ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవాలి కాబట్టి ఇది కూడా.